గత వైసీపీ సర్కార్ ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణపై బనాయించిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ కడపలో భారీ ర్యాలీ నిర్వహించారు నగరంలోని నీటిపారుదల శాఖ కార్యాలయం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం జిల్లా కలెక్టర్ కు వినతి పత్రాన్ని సమర్పించారు ఈ సందర్భంగా ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు రమేష్ కుమార్ మాట్లాడారు ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వము ఉద్యోగ ఉపాధ్యాయ ఏ ఒక్క ఉపాధ్యాయుడు కానీ ఉద్యోగ సంఘాల నాయకుడు కానీ ప్రశ్నిస్తే పోలీసులు కేసు పెట్టడము అడిగిన గొంతును అణచివేయడము రకరకాల పద్ధతుల్లో అణచివేసే పద్ధతిని ఏర్పాటు చేసింది మా నాయకుడు కేఆర్ సూర్యనారాయణ గారిని అక్రమంగా కేసులు బదాయించి ఉద్యోగ విషయంలో ఏమాత్రం మాట్లాడకుండా అణచివేయడానికి ప్రయత్నం చేసింది ఏసీబీ కేసులు బనాయించింది ఏసీబీ కేసులు అయితే అయితే ట్రాప్ అన్నా చేయాలి లేకపోతే డిస్ప్రపోషన్స్ అసెట్స్ ఉన్నా బనాయించాలి ఈ రెండూ కాకుండా ఏ సంబంధం లేని ఏ విధంగా అతనికి సంబంధం లేని కేసులను ఏ కేసులు పెట్టారో చెప్పకుండా నాలుగు సంవత్సరాలు నాలుగు నెలల పాటు వేధించడం జరిగింది వాళ్ళ కుటుంబం ఇంటి చుట్టూ ఇంట్లో ఆడోళ్ళు ఉంటే పోలీసులు ఇంటి చుట్టూ పెట్టి కుటుంబ పరంగా మానసికంగా వేధించడం జరిగింది అయితే ఏ కేసులు పెట్టారా అంటే ఏ కేసులు పెట్టింది చెప్పకుండా చేయడం జరిగింది నాలుగు నెలల తర్వాత ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీం సుప్రీంకోర్టు నుంచి అన్ని అన్కండిషనల్ పేలు తెచ్చుకున్నప్పటికీ కూడా ఈ రాష్ట్రంలోని పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈసారి ఉద్యోగ సంఘాలను నువ్వు తిరిగితే నేను ఎత్తేస్తామని చెప్పడం జరిగింది అయినా కూడా మొక్కవని ధైర్యంతో ఉద్యోగుల కోసం తను ఏర్పాటు చేసుకున్న ఉద్యోగ వ్యవస్థ కోసం ధైర్యంగా నిలబడి ఐక్యవేదికను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు జరుగుతున్న అన్యాయాలు ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద మార్చి పదమూడవ తేదీ నుంచి కలిసిన కలిసి వచ్చిన సంఘాలన్నిటితో కలుపుకొని ఐక్యవేదికను ఏర్పాటు చేసి రాష్ట్రం అంతా ఊరు వాడ జిల్లాలు చిన్న మీటింగ్లు పెద్ద మీటింగ్లు బహిరంగ సభలు ఏర్పాటు చేసి ఉద్యోగులను తద్వారా ప్రజలను చైతన్యపరిచారు ఈ విధంగా మా జీపీఎఫ్ సొమ్ములు ఐదు వందల కోట్లు ప్రభుత్వం దొంగతనంగా విత్ర్రా చేసి చెప్పినా కూడా తాబేదూరు సంఘాలైనటువంటి ఏపీ ఎన్జిఓ సంఘం కానీ ఇతర జేఏసీ సంఘాలు కానీ గత ప్రభుత్వానికి వంత పాడుతూ భజన చేస్తూ ఇది ఈ డబ్బులు టెక్నికల్ గ్లిచ్గా భావించారని చెప్పడం జరిగింది అయినా కూడా మా రాష్ట్ర నాయకులు మీ మీద దొంగతనం క్రిమినల్ కేసు పెడతాం ప్రభుత్వం మీదని హెచ్చరించడం జరిగింది జీపీఎఫ్ సొమ్ములు పన్నెండు వేల కోట్లు మా ఖాతాలో ఉండాల్సిన డబ్బులను ప్రభుత్వం వాడుకునింది తద్వారా మాకు అత్యవసరమైనటువంటి వైద్య సదుపాయాల కోసము పిల్లల పెళ్లిళ్ల కోసం దాచుకునే లోన్ పెడితే దరిదాపు సంవత్సరం పైన మా అకౌంట్లో పడే పరిస్థితి ఏర్పడింది ఈ విధంగా డిఏలు అడిగితే వేధించడము పీఆర్సీలు అడిగితే వేధించడము మా జీపీఎఫ్ డబ్బులు మాకు ఇమ్మటే వేధించడం ద్వారా గత ప్రభుత్వం ఉద్యోగులను ఉక్కుపాతం పెట్టి మోపింది మా సూర్యనారాయణ గారు ఊరు వాడ తిరిగి ఉద్యోగులను ప్రజలు చైతన్యపరిచి తద్వారా పోస్టల్ బ్యాలెట్లు కానీ గత ఎన్నికలలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా కానీ ప్రజలు అధిక సంఖ్యలో ఓటును వినియోగించుకోవడం ద్వారా కానీ చైతన్యపరచడం జరిగింది ఎంసీసీ కోడుకు నిబంధనలు లోబడి ఈ కార్యక్రమాలని చేసి ఈ ప్రభుత్వము ఈ ఇప్పుడు ప్రజ ప్రస్తుత ప్రభుత్వము ఏర్పాటు చేయడానికి ప్రధాన భూమిక పోషించారు మా నాయకులు సూర్యనారాయణ గారు కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము వినమించుకోవడమేమంటే ఏమంటే మా నాయకులు సూర్యనారాయణ గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలి అతని మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తివేయాలి అతనికి రావాల్సిన జీతబతాలను అన్కండిషనల్గా ఈ రోజు ఈ ప్రభుత్వం ఇవ్వాలని మేము చేతులెత్తి నమస్కరించి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం థ్యాంక్ యూ